హలో అండి, యాపిల్తో ice cream ఎలా చేస్తారు అని ఆలోచిస్తున్నారా? ఆలోచించకండి, వీడియో పూర్తిగా చూసేసి మీరు కూడా ఎలా చేయాలో నేర్చేసుకోండి. చాలామంది పిల్లలు యాపిల్ తినడానికి మారం చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి చాక్లెట్స్ అన్నా ఐస్ క్రీమ్స్ అన్నా చాలా ఇష్టం. కానీ పేరెంట్స్కి బయట అన్హెల్తీ ఫుడ్ ఇవ్వడం అంటే చాలా కష్టం. అందుకని పిల్లలకి ఇష్టమైన ఈ రెండు కాంబినేషన్స్ కలిపి యాపిల్తో ice cream చేయబోతున్నాను. ఈ ఎండాకాలంలో మీ పిల్లల కోసం ice cream బయట నుంచి తెప్పించకుండా మీరే ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇచ్చేయండి. సరే, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా ఇలా పెద్ద సైజ్ యాపిల్ని పీల్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి వేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ముక్క మెత్తబడేంత వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చాక్లెట్. నేను ఇక్కడ డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. మీ దగ్గర చాక్లెట్ కాంపౌండ్ కానీ చాకో చిప్స్ కానీ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చాక్లెట్ని ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని డబుల్ బాయిల్ మెథడ్లో ఇక్కడ చూపిస్తున్న విధంగా చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న యాపిల్ని అలాగే మెల్ట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ డేకి ice cream ఇలా తయారవుతుంది. మీ దగ్గర చాక్లెట్ స్ప్రింకిల్స్ ఉంటే ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. మీరు ఐస్ క్రీమ్ని బౌల్లో వేసే ముందు మీకు నచ్చితే దాంట్లో చాకో చిప్స్ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదే చేత్తో లైక్ కూడా చేసేయండి.